హాయ్, హలో, నమస్తే. Welcome to Priya's kitchen talks. ఇవాల్టి వ్లాగ్లో వచ్చేసి kakarakaya tomato curry ఇంకా పచ్చిశనగపప్పు ఆనియన్ కర్రీ రెండు కూడా చాలా బాగుంటాయండి. ఇవాల్టి లంచ్లోకి నేను ఈ రెండింటి కాంబినేషన్తో చేశాను, చాలా బాగుంది. రైస్లో కానివ్వండి, కాకరకాయ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుంది. ఇంకా ఆనియన్ పచ్చిశనగపప్పు కర్రీ చపాతీ, పూరి ఇంకా రైస్లో కూడా బాగుంటుంది. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు కాకరకాయలు తీసుకున్నానండి. కాకరకాయలకి జస్ట్ పైన ఆ గ్రీన్ లేయర్ ఉంటుంది కదా, అది మొత్తం తీయకుండా జస్ట్ పై పై వరకు మొత్తం లైట్గా అలా నీట్గా క్లీన్ చేసేసి కట్ చేసుకొని పెట్టుకోండి. మొత్తం అంతా కూడా తీయాల్సిన అవసరం లేదండి. చేదు లేకుండా కూడా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. లైట్గా అలా గ్రీన్ పార్ట్ని లైట్గా తీసేసేయండి. తీసేసి మంచిగా వాష్ చేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. అన్నిటినీ కూడా మంచిగా తీసేసి వాష్ చేసి పక్కన పెట్టుకోండి. వాష్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత దాన్ని మధ్యలో కట్ చేసుకోండి. ఒకవేళ కనుక మనకి అందులో ఉన్న గింజలు బాగా ముదరవైతే గింజలు తీసేసేయండి. లేదు లేతగానే ఉన్నాయి అనుకుంటే గింజలు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది, ఏం పర్లేదు, చేదు కూడా ఎక్కువగా ఏముండదు. గింజలు తీసేసి లైట్గా చూడండి ఈ విధంగా కట్ చేసుకోండి. బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. ఈ రకంగా ట్రై చేయండి. మొత్తం అన్నిటినీ కూడా ఒక బౌల్లోకి తీసుకొని వాష్ చేసిన తర్వాత ఉప్పు వేసుకోండి కొద్దిగా, తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. వేసుకొని మొత్తం కాకరకాయ ముక్కలన్నిటికీ కూడా ఉప్పు పసుపు బాగా పట్టేలాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు నేను దాన్ని పక్కన పెట్టేశాను. తర్వాత ఇక్కడ నేను ఇంకో బౌల్లోకి పచ్చిశనగపప్పు తీసుకుంటున్నానండి. కొంచెం దగ్గర దగ్గర అది ఒక కప్పు వరకు ఉంటుంది. ఒక కప్పు పచ్చిశనగపప్పును తీసుకున్నాను. తీసుకొని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసేసేయండి. అంటే మనం వాష్ చేసిన తర్వాత వాటర్ వేస్తే క్లియర్గా ఉండేలాగా వాష్ చేసుకోండి. ఒక 3-4 సార్లు అయితే వాష్ చేసుకొని దాన్ని కూడా పక్కన పెట్టేసేయండి. రెండు కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయితే సరిపోతుంది. అంటే ఇక్కడ నేను కాకరకాయకి హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. పచ్చిశనగపప్పు మనం కాకరకాయ కర్రీ చేసేలోపు ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే దానికి మొత్తం 1 అవర్ పాటు శనగపప్పు మనకి మంచిగా నానిపోతుంది. కుక్కర్ విజిల్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు, బాగా నానిపోతుంది. ఈలోపు ఇక్కడ చూడండి, కాకరకాయల్లో మొత్తం వాటర్ అంతా కూడా పిండేసేయండి. కొంచెం మనం గట్టిగా కాకరకాయ ముక్కల్ని గట్టిగా పిండితే ఆ వాటర్ అంతా కూడా బాగా వచ్చేస్తుంది. అలా వాటర్ తీసేయడం వల్ల మంచిగా చేదు అనేది చాలా వరకు తగ్గిపోతుంది. చేదు పూర్తిగా ఉండదు అని చెప్పను, కానీ చాలా వరకు చేదు అయితే తగ్గిపోతుంది. మొత్తం అలా స్క్వీజ్ చేసేసి ఇక్కడ నేను ఆనియన్ ఒకటి తీసుకున్నాను, ఇంకా టమాటోలు తీసుకున్నాను. టమాటోలు కాకరకాయలు క్వాంటిటీ మీ ఇష్టం అండి, ఎంత ఎక్కువ వేసుకున్నా మీ ఇంట్లో తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. టమాటోలు ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి.
తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఇంకో టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకొని ఒక 4-5 తెల్లగడ్డల్ని కూడా వేసుకొని ఒక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు 2 వేసుకోండి. రెండింటిని కట్ చేసుకొని వేసుకొని మళ్ళీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోండి. వేసుకొని మళ్ళీ మొత్తం బాగా మంచిగా మిక్స్ చేయండి. ఆనియన్స్ బాగా సాఫ్ట్ అయిపోయిన తర్వాత మనము కాకరకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసేయండి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 5 to 7 minutes వరకు కాకరకాయ ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేయండి. అలా ఫ్రై చేయడం వల్ల కొంచెం క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేస్తూ ఉండండి. ఈ గ్యాప్లో మనకి ఎలానో టైం పడుతుంది కదా, ఈ గ్యాప్లో నేను పచ్చిశనగపప్పు ఆనియన్ కర్రీ కోసము ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ని కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి. బాగా సన్నగా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే కూర కన్సిస్టెన్సీ కొంచెం ఎక్కువగా ఉంటుంది, తినేటప్పుడు కూడా బాగా వాటర్ వాటర్ లేకుండా గుజ్జుగా చాలా బాగా వస్తుంది. అందుకే నేను ఆనియన్స్ని మంచిగా చాపర్లో వేసుకొని ఫైన్గా చాప్ చేసుకుంటున్నాను. మీరు వీలైనంత సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. అలానే మిక్సీలో వేయద్దండి, బాగుండదు. కాబట్టి వీలైనంత సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కాకరకాయ ముక్కల్లోకి టమాటోలు యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేయండి. టమాటోలు బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. బాగా ఫ్రై చేసిన తర్వాత మిక్స్ చేసిన తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకోండి. వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసేసేయండి. కుదిరితే కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసేసి జస్ట్ ఒక టీ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసుకొని సరిపోతుంది. వాటర్ ఎక్కువ వేయద్దండి, మరీ నీళ్ళగా ఉంటే కూడా బాగుండదు. ఇది టమాటోస్తోనే మనకి కూర బాగా ముద్దగా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఒక నిమిషం బాగా మిక్స్ చేసేసి లో ఫ్లేమ్లో పెట్టి ఇంకా కాకరకాయ ముక్కలన్నీ కూడా ఉడికేంత వరకు ఉడికించుకుంటే అంతే అండి, కాకరకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఈలోపు మనం ఇక్కడ అది ఉడికేలోపు మనం ఇక్కడ పచ్చిశనగపప్పు ఆనియన్ కర్రీ కూడా చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కూడా ఆయిల్ వేసేసుకోండి. చూడండి ఇక్కడ శనగపప్పు కూడా బాగా నానిపోయింది, ఇక్కడ నేను చూపిస్తున్నాను. తర్వాత ప్యాన్లోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకోండి కొద్దిగా. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. అంతే అండి, ఆవాలు పచ్చిమిర్చి ఇవేం అక్కర్లేదు. జస్ట్ జీలకర్ర కరివేపాకు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఈ కర్రీకి మనకి ఆనియన్స్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే పడుతుంది. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసాం కాబట్టి ఉప్పు కారం కూడా కొద్దిగా ఎక్కువగానే పడుతుంది, కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆనియన్స్ వేసి ఇప్పుడు అందులోకి కొద్దిగా సాల్ట్ ఇంకా కొంచెం పసుపు వేసి మళ్ళీ బాగా మిక్స్ చేయండి. తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచింది వేసాను, ఒక టీ స్పూన్ అంతా వేసి మళ్ళీ బాగా మిక్స్ చేయాలి. పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేయండి. జస్ట్ ఒక 2-3 మినిట్స్ టైం పడుతుంది అంతే, ఎక్కువ టైం ఏం పట్టదు. ఈ లోప మనం పక్కన కాకరకాయ కూర కూడా చూసుకుందామండి. చూడండి బాగా గుజ్జుగా అయిపోయింది, కాకరకాయ కూడా తొందరగానే ఉడికిపోయింది.
ఈ విధంగా అయిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ ఆనియన్ కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు అందులోకి వాటర్తో సహా పచ్చిశనగపప్పుని యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేయండి. ఇది మనం కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, కాకపోతే అక్కర్లేదండి, తొందరగానే అయిపోతుంది. ప్యాన్లో కూడా చేసుకోవచ్చు. బాగా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇక్కడ మళ్ళీ నేను ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేశాను. మీరు హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా వాటర్ అంతా కూడా దగ్గర పడేంత వరకు, మంచిగా పచ్చిశనగపప్పు కూడా బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసేసేయండి. చూడండి, కూర దగ్గర పడుతూ ఉంటుంది. పచ్చిశనగపప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. మీకు ఈ కన్సిస్టెన్సీలో కావాలనుకుంటే ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. లేదనుకుంటే ఇంకొంచెం దగ్గర పడాలి అనుకుంటే ఇంకో 2 మినిట్స్ ఉడికించి మళ్ళీ బాగా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఒకవేళ మీకు ఇక్కడ ఉప్పు, కారం ఏదైనా తక్కువ అయిందనుకుంటే ఈ స్టేజ్లో వేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇది చపాతీలోకి చాలా బాగుందండి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, ఇది కూడా అయిపోయింది. kakarakaya tomato curry ఇంకా ఆనియన్ పచ్చిశనగపప్పు కూర, ఈ రెండు కూడా రెడీ అయిపోయినాయి. మంచిగా రైస్లోకి సర్వ్ చేసుకుంటే రెండు కూడా చాలా బాగుంటాయి. ఇవాళ లంచ్లోకి రెండు రెసిపీస్ అయితే చేశానండి నేను. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అంతే ఈ వీడియో. బాయ్.